వాలీబాల్ సమ్మర్ క్యాంప్ పిల్లలకు టీ షర్టు మరియు షర్ట్స్ అందజేసిన ఏస్ఐ సన్నీ సూర్యకుమారి. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడో వార్డు పరిధిలో స్వాతంత్ర నగర్ పబ్లిక్ పార్క్ వాలీబాల్ కోర్టులో future association Madhurawada volleyball summer camp సందర్భంగా వాలీబాల్ కోచ్ రఘు ఆధ్వర్యంలో బుధవారం నాడు వాలీబాల్ కోచింగ్ నేర్చుకునే చిన్నారులకు స్పాన్సర్ జి సన్నీ సూర్యకుమారి దంపతులచే వాలీబాల్ నేర్చుకుంటున్న చిన్నారులకు టీ షర్టు మరియు షర్ట్స్ సుమారు యాభై మంది పిల్లలకు అందజేయడం జరిగింది. గుడ్లు, పాలు, అరటి పండ్లు చిన్నారులకు అందజేశారు. ఈ సందర్భంగా వాలీబాల్ కోచ్ రఘు మాట్లాడుతూ క్యాంపు నిర్వహించి పది మందితో ప్రారంభించి ఈరోజు సుమారు యాభై మంది పిల్లల వరకు మా దగ్గర నేర్చుకుంటున్నారని తెలిపారు. కోచింగ్ తీసుకున్న పిల్లలకు మా స్నేహితుడు సన్నీ మేము అడగగా మాకు టీషర్ట్లు అందజేయడం చాలా ఆనందకరమని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విఎన్ఆర్ వెంకట్ నాయుడు మాకు ఎంతగా సహాయ సహకారాలు అందించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రఘు మాస్టర్, చిన్న, జైరాం, ఆకాష్, సురేష్, ఆనంద్, శ్యామ్, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రౌండ్లో వాలీబాల్ కోచింగ్ పనిచేస్తున్నానండి. ఈరోజు summer camp coaching camp last రోజు అండి. అయితే ఈరోజు మా ఫ్రెండ్ ఏఎస్ఐ గారు జి సన్నిబాబు అని మన గ్రౌండ్స్లో చేస్తున్నాం డ్యూటీ. ఆయన పిల్లలకి ఇలాగ వాలీబాల్ కోచింగ్ క్యాంప్ చేస్తున్నాను రా, సమ్మర్ కోచింగ్ క్యాంప్ అంటే, అయితే నాకు ఏదో చెప్పలేదు, నా వంతు ఏదో ఇద్దరు కదా పిల్లలకి అనేసి ఈరోజు ఆయన టీ షర్ట్లు ఒక ఇరవై టీ షర్ట్లు కొనేసి ఇచ్చారండి ఈ కోచింగ్ క్యాంప్కి. వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఈరోజు పిల్లలకి పంపిణీ చేయడం జరిగింది టీ షర్ట్లు. ఇలా కోచింగ్ క్యాంప్కి గుడ్లు పాలు కూడా వేరే వాళ్ళు కూడా ఇచ్చారండి. తర్వాత ఇలా సమ్మర్ కోచింగ్ క్యాంపులు ఇంకా మేము ముందు ముందుకు చేయడానికి ఇంకా ప్రిపేర్ అవుతున్నాం సార్. మాకు ఇంకా స్పాన్సర్షిప్ కూడా బాగానే ఉందండి. పిల్లలు ముప్పై మంది పిల్లలతో స్టార్ట్ చేసి ఇప్పుడు సుమారు యాభై మంది పిల్లల వరకు వచ్చారండి. ఇంకా కోచింగ్ క్యాంప్ ఇలాంటివి మమ్మల్ని పెట్టమని చెప్పి చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారండి. మేము ముందు ముందు కూడా ఇంకా గ్రౌండ్ డెవలప్మెంట్ చేయడం చూస్తున్నాం సార్. మాకు ఎందుకంటే ఇతరులు కూడా సహాయం చేస్తున్నారు, పిల్లలకి ఇంకా చెప్పండి మీ గ్రౌండ్కి మంచి పేరు ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇలాగా ఈ ఫ్యూచర్ ఛాంపియన్స్ అసోసియేషన్ మా అసోసియేషన్ ఉన్నదండి. ఈ అసోసియేషన్ ఇంకా డెవలప్మెంట్ కూడా అవుతుంది, పిల్లలు ఎక్కువ మంది చెప్తే అనేసి చెప్పారు. ఈరోజు మాకు టీ షర్ట్లు ఇచ్చినందుకు మా అన్నయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళకి నమస్కరిస్తున్నానండి. నా వంతు సహాయం ఎంతో కొంత చెయ్యాలని ఈ రఘు మాస్టర్ నా దగ్గరకు వచ్చాడు. నా దగ్గరికి రావడంతో ఇలా ఇలా అవుతుంది పరిస్థితి, కోచింగ్ క్యాంప్ పెట్టాను, అయితే ఏం చేద్దాం అని అన్నారు. అయితే నా వంతు సాయం ఏం చేయాలి అని నన్ను అడిగారు. దానికి గాను నేనేం చేశానంటే నా వంతు సాయం టీ షర్టు షార్ట్లు ఇద్దామని నిర్ణయించుకున్నాను. అదే విధంగా మా భార్యని అడిగాను రాత్రి. దానివల్ల మా భార్య గారు కూడా మీరు ఎప్పుడు సహాయం చే సహాయానికి ముందుంటారు, ఆ ముందున్నాం కాబట్టి ఇది ఇది కూడా సాయం ఒక భాగమే చెయ్యండి అని అన్నారు. అతను రఘు నేను మార్కెట్కి వెళ్ళడం జరిగింది. మార్కెట్ వెళ్ళి సామాన్లు తీసుకొని పిల్లలకి ఇలా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది చూసి ఇంకా చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఇన్స్ఫూర్తిగా తీసుకొని మరి కాస్త ఇతనికి కోచ్గా చూపించి సహాయం చేయగలరని నేను అందరినీ ప్రార్థిస్తాను. ఇదే మధురవాడలో చాలా వెనకబడి ఉండ అనుకుంటున్నారు, కానీ ఇలాంటి పిల్లలు ఉండడం వల్ల మనకి ఎంతో ముందంజలో వస్తుంది. అదేవిధంగా స్పోర్ట్స్ కూడా వీళ్ళకి మెరుగుపరిచేట మెరుగు చాలా మెరుగుపరిచేటట్టు ఉంటుంది. వీళ్ళ వీళ్ళు మంచిగా ఈ రఘు అని కోచ్ మంచిగా కోచింగ్ ఇచ్చి వీళ్ళని ఎంతో పైకి తీసుకెళ్ళాలని, మధురవాడ ఇక్కడ కాదు మధురవాడ నేషనల్ లెవెల్ చెప్పుకోవాలని నా నా ముఖ్య ప్రార్థన అండి. ప్రార్థిస్తూ ఉన్నాను. ఎప్పుడు వీళ్ళకి ఏ సాయం కావాలన్నా ముందంజలో ఉంటాను. అదేవిధంగా నేను కరోనా టైంలోనే మన మధురవాడలోని గ్రోసరీ పంచడం, పప్పు ఉప్పులు అవన్నీ పంచడం సహాయం చేశాను. ప్రతి లక్ష నాడు గుడికి సహాయం చేస్తూనే ఉంటుంటాను. అలాగే ఎక్కడైనా ఎవరు ఏ ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేయగానే వాళ్ళకి నా ఉన్న నా దగ్గర ఉన్నంత సహాయం నేను చేయగలుగుతాను. అంటే మన నా దగ్గర ఉన్న సహాయం వరకు నేను చేయగలను. అది అదే ఇదే విధంగా ఈ రఘు అని కోచ్ని ఇంత మంచిగా తీసుకొని రేపు పొద్దున ఎవరైనా డోనర్స్ ఇంకా గ్రౌండ్ ఇంకొంత మెరుగుపరచాలి, ఇక లైట్లు ఒక రెండు మూడు వేయాలి, దీనికి ఇంకా గ్రౌండ్కి బాగా చేస్తారని స్పాన్సర్లు ఇది చూసి వేరే వాళ్ళు వస్తారని నేను కోరి ప్రార్థిస్తున్నాను.